అందరికీ నమస్కారం. నన్నయ మహాభారతం సభాపర్వం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దుశ్శాసనుడు ద్రౌపదిని పరాభవిస్తున్నప్పుడు చూసిన భీముడు ఇలా ప్రతిజ్ఞ చేస్తాడు.
కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనేకుల్ చూచుచుండన్ మదోద్ధురుడై ద్రౌపదినిట్లు చేసిన ఖలున్ దుశ్శాసను లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్ఝరము ఉర్వీపతి చూచుచుండ అని నాస్వాదింతునుగ్రాకృతిన్.
అందరూ పెద్దలందరూ చూస్తూ ఉండగా ద్రౌపదిని ఈ విధంగా పరాభవించిన దుశ్శాసనుని రాబోయే యుద్ధంలో గుండెలు చీల్చి రక్తం తాగుతానని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ సమయంలో కర్ణుడు ఇలా అంటాడు. ఐదుగురు భర్తలు ఉండి కూడా ఆలిని జూదంలో కోల్పోయారు. ఆలిని జూదంలో కోల్పోని వాడిని భర్తగా స్వీకరించు ఇకనైనా అని కర్ణుడు అనగానే దుర్యోధనుడు తన తొడ మీద కూర్చోమని కనుసైగ చేస్తాడు.
అమ్ముదితన్ విభీత హరిణాక్షి కలాప విభాసి కేశభారమున నొప్పుదాని తన రమ్య పృథూరు తలంబునెక్కగా రమ్మని సన్న చేసే ధృతరాష్ట్ర సుతాగ్రజుడప్పుడు దాని దూరమున చూచి కౌరవ కురంగ మృగేంద్రుడు భీముడు అల్కతోన్.
ఆ సమయంలో భీముడు దుర్యోధని విషయంలో ఇలా ప్రతిజ్ఞ చేస్తాడు.
దారుణి రాజ్య సంపదముదంబున కోమలి కృష్ణ జూచి రంభోరును జోరు దేశమున నుండగ పిల్చిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండగదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదు సుయోధను ఉగ్రరణాంతరంబున
రాజ్యము ఉంది, రాజును అన్న అహంకారంతో ద్రౌపదిని ఈ విధంగా పరాభవించిన సుయోధనుని తన తొడ మీద కూర్చోమని పిలిచిన ఈ సుయోధనుని రాబోయే యుద్ధంలో నా భుజబల పరాక్రమంతో, నా గద ఘాతంతో ఇతని తొడలు విరగ్గొడతాను అని శపథం చేస్తాడు. అప్పుడు గాంధారి విదురుని సహాయంతో ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చి జరిగిన విషయమంతా వివరిస్తుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుని పిలిచి ఇలా అంటాడు.
పరమ పతివ్రతన్ సభన్ తపస్విని పాండవ ధర్మపత్ని ధర్మరతన్ అయోనిజం ప్రకృతి మానవ భామిని గాతలంచి దెప్పరములు పల్కగా నగుని బాల్యమునాదిగ దుష్ట భావనం వెరిగితి ఈ నిమిత్తమున నీ నిమిత్తమున పెద్దయు దుఃఖితులైరి పాండవుల్.
మాయాజూదంలో ఓడిపోయి పాండవులు ద్రౌపది సహితంగా అడవులకు వెళ్ళే సమయంలో అర్జునుడు ఈ విధంగా శపథం చేస్తాడు.
కనకోర్వీధర సానుసార రుచి మద్గాండీవ నిర్ముక్త పత్రీ నిపితారుణ వారిశేషము పతత్రివ్రాతముల్ద్రావు అయ్యని నాతోడ చతుర్దశాబ్దమున మారైపోరు కర్ణాది దుర్జన సంఘంబుల మాతురం దునుముదున్ సంగ్రామ రంగంబునన్ సంగ్రామ రంగంబునన్.